స్థాపించబడిన తర్వాత మొదటి శతాబ్ద కాలంలో ఉన్నటువంటి విశ్వాసులు ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారందరూ ఒకరిని మరి ఒకరు ఈ రీతిగా కలుసుకున్నప్పుడు వారు ఆ దినాలలో పలికే మాట ఏంటో తెలుసా? మరనాథ. మరనాథ అంటే అర్థమేంటి? ప్రభువా రమ్ము, మన నిరీక్షణ. అదే రీతిగా మన పత్రికల్లో చూసినట్లయితే సహోదరులముగా ఒకరితో మరి ఒకరము ఈ రీతిగా కలుసుకున్నప్పుడు మనము ఒకరితో మరి ఒకరము ప్రత్యేకంగా వందనాలు చెప్పుకునే విషయంలో ఏమాత్రము భయపడక్కర్లేదు, సందేహించాల్సిన అక్కర లేదు. సంఘములో కలిసిన వెలుపల కలిసిన వీరు విశ్వాసులు అనేటువంటి ముద్ర మనం కలిగి ఉంటాం ఇప్పుడు ఆ మాటను బట్టి. కాబట్టి ఆ రీతిగా మనము ప్రేమతో ఒకరితో మరి ఒకరము మనస్సు కలుపుకున్నటువంటి వారమై మనము ఒక తండ్రి ఇంటి పిల్లలమని, పరలోక పట్టణ పౌరులమని, ఈ లోకములో నుండి ప్రత్యేకించబడినటువంటి దేవుని ప్రజ అని ఈ లోకము గుర్తించలాగున మన మాటలు, మన సంభాషణ ఆ రీతిగా ఉండాలని దేవుని వాక్యములో వ్రాయబడినటువంటి విషయాలు మనం ఎరుగుదుము. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాలము దేవుని యొక్క సన్నిధిలో చేరి వచ్చినటువంటి మనము ఎప్పటి వరకు కీర్తనల ద్వారా ప్రభువును స్తుతించగలిగాం. అదే రీతిగా మనకు ప్రార్థన ఎంత అవసరమో అదే రీతిగా దేవుని వాక్యము కూడా అంతే అవసరం. అయితే ప్రార్థన ఎలా చేయాలి, పాటలు ఎలా పాడాలి, వాక్యాన్ని ఎలా ప్రకటించాలి అని అంటే నాకు స్వరం ఉందని కాదు, నేను చెప్పగల అనుభవం కలిగినటువంటి వాడినని కాదు. ఎలా పాడాలి చెప్పండి, ఎలా ప్రార్థించాలి చెప్పండి, ఎలా వాక్యాన్ని ప్రకటించాలి చెప్పండి? ఆత్మావేశము వలన, అనగా సంఘము ద్వారా నేడు జరుగుతూ ఉన్నటువంటి పరిచర్య అంతా కూడా ఆత్మ సంబంధమైన పరిచర్య. ఒకరు పాట పాడినా, ఒకరు స్తుతులు చెల్లించినా, ఒకరు ప్రార్థన చేసినా, మరి ఒకరు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించిన దేవుని నడిపింపు ప్రకారము, ఆత్మ నడిపింపు ప్రకారము, ఆత్మ మనలను బలపరుస్తూ ఉండగా ఆ రీతిగా మనము పాడినా, స్తుతించిన, వాక్యము ప్రకటించిన సంఘానికి క్షేమం, దేవుని నామమునకు మహిమ. గమనించాలండి. కాబట్టి ఆత్మ నడిపింపు లేకుండా, ఆత్మ సహాయము లేకుండా మనం ఏమీ చేయజాలం. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు మరి? మరి నడిపించే ఈ పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు? సంఘములోనేనా? సంఘములోనేనా? కాదు కాదు. రక్షింపబడినటువంటి మనందరిలో కూడా పరిశుద్ధాత్ముడు నివాసముంటూ ఉన్నాడు. గమనించాలి. మనము రక్షింపబడిన తోడనే, ప్రభు మనలను రక్షించిన వెంటనే, మన పాపములను క్షమించిన వెంటనే తండ్రి అయినటువంటి దేవుని చేత వాగ్దానము చేయబడినటువంటి పరిశుద్ధాత్మను దేవుడు మన హృదయాలలో అనుగ్రహించాడు గనక మన దేహమే ఏమైంది చెప్పండి? దేవుని ఆలయమైంది. మన దేహమే దేవుని ఆలయం. ఎందుకు? మన శరీరములో, మన దేహాలలో రక్షింపబడినటువంటి మనలో పరిశుద్ధాత్ముడు నివాసముంటూ ఉన్నాడు. కాబట్టి మనలో నివాసముంటూ ఉన్నటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్ముడు ఎలా పాడాలి అనగా దేవుని మహిమపరిచేటట్లుగా ఎలా పాడాలి, ఎలా కీర్తించాలి, ఎలా స్తుతించాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా వాక్యాన్ని ప్రకటించాలి అని ఆయన మనకు శక్తిని అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకే యెరూషలేములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత వారందరూ కూడా పునరుద్ధానుడైన తర్వాత కూడా పరిశుద్ధాత్మ రాకడ కొరకై వారు యెరూషలేములోనే నిలిచి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత భయపడినటువంటి, ఆందోళనలో ఉన్నటువంటి ఆ యొక్క అపోస్తలులు, శిష్యులు ఆత్మశక్తి చేత వారు బలపరచబడినటువంటి వారై ఎక్కడెక్కడ సువార్త ప్రకటించారు చెప్పండి? యెరూషలేము అంతా సువార్తతో నిండిపోయింది. ఇది దేవుని క్రమం. మొదట యెరూషలేములో సువార్త ప్రకటింపబడింది, అక్కడే సంఘం స్థాపించబడింది. యెరూషలేము అంతా, ఈ మాట గమనించాలి, యెరూషలేము అంతా దేవుని యొక్క వాక్యముతో నింపబడింది. దేవుని వాక్యముతో యెరూషలేము నింపబడిన తర్వాత యెరూషలేమునకు ప్రక్కనే ఉన్నటువంటి యూదయ ప్రాంతానికి సువార్త వెళ్ళింది. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళింది? సమరయ ప్రాంతానికి వెళ్ళింది. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళింది? భూదిగంతముల వరకు వెళ్ళినట్లుగా అపోస్తుల కార్యములో ఈ యొక్క సంగతులు మనం చూస్తాం. అపోస్తుల కార్యములో మనం చూసినట్లయితే ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. అపోస్తుల కార్యములో ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది అధ్యాయాలలో మొదటి ఎనిమిది వచనాలలో సంఘము, సంఘము యొక్క పరిచర్య యూదుల మధ్య ఉన్నది. గమనించాలి. మొదటి ఎనిమిది అధ్యాయాలలో మొదటి అధ్యాయం మొదలుకొని ఎనిమిదవ అధ్యాయం వరకు సంఘము, సంఘము యొక్క పరిచర్య, సువార్త ఎక్కడికి పరిమితమైంది? యెరూషలేము మట్టుకే పరిమితమైంది. యెరూషలేము అంతా వాక్యముతో నింపబడింది, యూదులు ఉన్నారు. ఆ తర్వాత ఎనిమిదవ అధ్యాయము నుండి ఎనిమిదవ అధ్యాయము నుండి పన్నెండవ అధ్యాయము వరకు యూదయ లేక యూదులలో నుండి యూదులలో నుండి ఈ యొక్క సువార్త అనేది సమరయ ప్రాంతముల వరకు సమరయ ప్రాంతముల వరకు కొందరు అన్యుల మట్టుకు ఏమైంది? సువార్త ప్రకటింపబడింది అనేటువంటి మాట మనము రెండవ భాగంగా ఎనిమిదవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు మనం చూస్తాం. అందుకే మొదటి అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు సంఘాన్ని నడిపించే విషయంలో అపోస్తలుల్లో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిగా, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తిగా అపోస్తలుడైనటువంటి పేతురు కనపడతాడు. మొదటి నుండి మొదటి అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు. ఎందుకంటే అపోస్తులైనటువంటి పేతురు యూదులకు సువార్తను ప్రకటించుట కొరకై దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైన అపోస్తులుడు. తర్వాత పన్నెండవ అధ్యాయం నుండి పేతురు తెరమరుగవుతాడు. పేతురు మనకు కనబడడు. పదమూడో అధ్యాయం నుండి ఎవరు కనపడతారు మనకి? అపోస్తులుడైనటువంటి పౌలు కనపడతాడు. ఎందుకు? అపోస్తులైన పౌలు ఎవరంటే అన్యజనులకు సువార్తను ప్రకటించుట కొరకై దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైన అపోస్తులుడు. అందుకే పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు మూడవ భాగం. ఇప్పుడు సంఘాలు ఎక్కడ కట్టబడ్డాయి? సంఘాలు ఎక్కడ పడ్డాయి? మనం చూసినట్టయితే మొదటిగా అంతియోకియలో, ఆ తర్వాత ఆయా స్థలాలలో ప్రకటింపబడి ఎక్కడి వరకు అంటే భూదిగంతముల మట్టుకు సువార్త వ్యాపించినట్లుగా అపోస్తుల కార్యములో మనం చూస్తాం. అంతటితో ఆగిపోలా, ఆ క్రమం ఆనాటి నుండి ఈనాటి వరకు కొనసాగుతూనే ఉన్నది. అదే క్రమంలో మనము ముందుకు సాగాలని దేవుని వాక్యము చేత మొదటిగా మనము హెచ్చరిక చేయబడుతూ ఉన్నాం. అయితే అపోస్తుల కార్యములో మనం ప్రత్యేకంగా గమనించినట్లయితే అవి అపోస్తుల కార్యములని వ్రాయబడ్డాయి, కానీ వాస్తవముగా అపోస్తుల ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగించిన కార్యాలు గమనించాలి. అపోస్తుల కార్యాలే కానీ అపోస్తులైనటువంటి వారు కనబడి పరిచర్య చేశారే కానీ వారిని నడిపించింది ఎవరు? వారిని బలపరిచింది ఎవరు? అద్భుతమైనటువంటి కార్యములు వారి ద్వారా జరిగించింది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. అందుకే మరి ఒక పేరుంది అపోస్తుల కార్యములకు, మరి ఒక పేరు ఏంటంటే పరిశుద్ధాత్మ కార్యములు. పరిశుద్ధాత్మ కార్యములు. కాబట్టి స్థానిక సంఘములో విశ్వాసుల మధ్య విశ్వాసులమైనటువంటి మన ద్వారా జరగవలసింది ఏమిటంటే పరిశుద్ధాత్మ కార్యములు, మానవుని కార్యాలు కాదు, పరిశుద్ధాత్మ కార్యములు. పరిశుద్ధాత్ముడు దేవుని మహింపరుస్తాడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని మహింపరుస్తాడు, తండ్రి అయినటువంటి దేవుని మహిమపరుస్తాడు. ఆ రీతిగా మహిమపరచుట కొరకై మనడనాయన బలపరిచేవాడుగా ఉన్నాడు. అందుకే అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే ప్రాముఖ్యముగా వారిలో కనబడేది ప్రార్థన. ప్రథమ స్థానము, అపోస్తులు ఇచ్చినటువంటి ప్రథమ స్థానం దేనికంటే ప్రార్థన. ప్రార్థనలో ఏమున్నదంటే శక్తి. రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. అంటే అర్థమేంటి? దేవునికి సమస్తము సాధ్యమే, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆనాడు కానీ ఈనాడు కానీ. ఎర్ర సముద్రమును పాయలుగా చేసినటువంటి దేవునికి నీవు నేను ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఈ యొక్క సమస్యను దేవుడు పరిష్కరించలేడా?
ఆకాశము నుండి మన్నాను కురిపించినటువంటి దేవునికి తన సేవలో ముందుకు సాగుతూ ఉన్నటువంటి తన యొక్క బిడ్డలను ఆయన పోషింపలేడా? అందుకే యెహోవా హస్తము కురచకాలది గమనించాలి. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. అయితే ఆయన హస్తము చాచి ఆయన గుప్పిలు విప్పి మన అక్కర తీర్చాలంటే మనమేం చేయాలి? విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. విననేరకయుండునట్లు ఆయన చెవులు అనగా దేవుని సహాయం మనం పొందాలంటే ఎల్లవేళలా దేవుడు మనకు సహాయము చేయుట కొరకై ఆయన సిద్ధముగా ఉన్నాడు. కానీ సంఘముగా మనం ఏం చేయాలి? విశ్వాసులుగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేయాలి, మానక ప్రార్థన చేయాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, ఆసక్తితో ప్రార్థన చేయాలి, దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మనము జీవించినంత కాలము మన శ్వాస మనలో ఎలా నిలిచి ఉంటుందో ప్రతి విశ్వాసిలో, ప్రతి సంఘములో ఏముండాలి? ప్రార్థన నిలిచి ఉండాలి. ప్రార్థన ఆగిపోవటానికి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము వీలు అనగా ఇవ్వకూడదు అనేటువంటి మాట. కాబట్టి రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. అడ్డ అడ్డం వస్తుంది ఏంటి? ప్రార్థన జవాబు మధ్యలో అడ్డం ఏమొస్తుంది చెప్పండి? మన పాపాలే, మన బలహీనతలే. అవునా? అందుకే వాటిని ఒప్పుకోవాలి. వాటిని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ప్రభువుతో సహవాసము కలిగినటువంటి వారమై ఆయన సన్నిధికి చేరగలిగిన ప్రార్థన, ఆయన సన్నిధికి చేరగలిగినటువంటి ఆరాధన, ఆయన సన్నిధికి చేరగలిగినటువంటి స్తుతులు, మన స్తుతులపై మన ప్రియులు చక్కని పాట పాడు, మన స్తుతులపై మన ప్రభువు ఆసీనుడగుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే ప్రార్థనకు వారు ప్రాధాన్యత ఇచ్చేవారు. రెండవదిగా వారు ప్రాధాన్యత ఇచ్చింది వాక్యం. అపోస్తులు ప్రాధాన్యత ఇచ్చింది రెండవదాన్ని ఏమిటి చెప్పండి? వాక్యం. వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. అందుకే అపోస్తులు మానక. అందుకే స్థానిక సంఘాలకి విశ్వాసులమైనటువంటి మనకు అవసరమైనటువంటి సిద్ధాంతపరమైన బోధ ఎక్కడ దొరుకుతుంది? అపోస్తుల కార్యములు ఉంది, వారు రాసినటువంటి పత్రికల్లో ఉన్నది. కాబట్టి మనము ఈ రీతిగా అపోస్తుల బోధ దాన్ని వినాలి, నేర్చుకోవాలి, ఆ ప్రకారం జీవిస్తూ ఉండాలి. ఈ సువార్తను లేక ఈ వాక్యాన్ని, ఈ బోధను మనము ప్రకటిస్తూ ఉండాలని వారు ప్రార్థనలోను, అదే రీతిగా దేవుని యొక్క వాక్యములోను, ఆ తర్వాత వాక్యం అనేది సంఘము లోపల విశ్వాసులను బలపరచుట కొరకై, వారిని ఆత్మీయ జీవితంలో వర్ధిల్ల చేయుట కొరకై సంఘములో జరిగేది బోధ, సంఘమునకు వెలుపల సువార్త.
సంఘమునకు వెలుపల సువార్త. ఈ రీతిగా ప్రారంభ దినాలలో వారు జరిగిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క పరిచర్యను మనం ఎరుగుదాము. అయితే ఈ పరిచర్య వారు జరిగించేటప్పుడు అపోస్తుల కార్యములో మనం చూస్తాం, సంఘమంతా కూడా ఏమి కలిగి ఉందంటే ఏక మనస్సు. గమనించాలండి, సంఘమంతా ఏమి కలిగి ఉందో చెప్పండి? ఏక మనస్సు అనగా ఐకమత్యం. శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఏ రీతిగా కలిసి ప్రేమతో ఐక్యమై ఒకరితో మరి ఒకటి సమాధానపడి ఏ రీతిగా ముందుకు సాగుతూ ఉంటుందో శరీరము, అదే రీతిగా స్థానిక సంఘము అనేటువంటి క్రీస్తు శరీరములో ఉండవలసింది ప్రాముఖ్యముగా ఐక్యత. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఐక్యత, ఐక్యతను కాపాడుకోవాలండి. ఆత్మ కలిగించే ఐక్యతను మనం కాపాడుకోవాలి. అందుకే సంఘాలలో భేదాలు ఉండకూడదు, వివాదాలు ఉండకూడదు, హెచ్చు తగ్గులు ఉండకూడదు. ఐక్యతను మనము కాపాడుకోవాలి. ఈ ఐక్యతను మనము కాపాడుకోవాలంటే ఆత్మ స్వాధీనములో మనము ఉండాలి. కాబట్టి అనగా అపోస్తుల కార్యములో పరిశుద్ధాత్ముడు జరిగించినటువంటి ఈ కార్యముల యొక్క ఫలితం సంఘాలు సంఘాల ద్వారా ఎలా ఉన్నదో అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, వారిలో ఐక్యత ఉన్నది. రెండవదిగా మనం చూసినట్లయితే వారిలో ఒకరి ఎడల మరి ఒకరికి ఏముంది? సమాధానం, ప్రేమ. ఏముంది? సమాధానము, ప్రేమ ఉండుటను బట్టి ఏమైంది? సంఘము, విశ్వాసులు అందరూ కూడా క్షేమాభివృద్ధి నొందారు. క్షేమాభివృద్ధి నొందారు. ఆ రీతిగా క్షేమాభివృద్ధి నొందినటువంటి ఆ సంఘములో ఉన్నటువంటి ఒక్క ఉదాహరణను మనము సమయాన్ని బట్టి మనం ఆలోచన చేద్దాం. చూడండి, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం, అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం.
కుప్రా కుప్రాలో పుట్టిన లేవీయుడొకడు లేవీయుడగు యోసేపును ఒకడుండెను. ఇతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను.
చాలు చాలు, ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన మా తండ్రి, మహిమగల నీ నామమునకు స్తోత్రములు. స్థానిక సంఘముగా ఏర్పాటు చేసినటువంటి ఈ కూడికలో ప్రభువా, నీ నామము మహిమపరచబడినట్లు చేరువచ్చిన మా అందరితో చదవబడిన వాక్యము ద్వారా మీరే మాట్లాడమని, సంఘానికి అవసరమైన క్షేమాభివృద్ధిని మీరు అనుగ్రహించమని, మరి చేరి వచ్చినటువంటి తోటి సహో తోటి సేవకులందరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నటువంటి యొక్క పరిచర్యను ప్రభా మీరు విస్తరింపచేసి, మీరు ఆశీర్వదింపచేసి, మీరే ఫలింపచేయమని.